హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేను మొన్న చెప్పాను అనమాట, నేను మరలా ఆ వీడియోసే చేస్తానండి, ఇక్కడ వీడియోస్ చెయ్యను, నేను అవుట్ ఆఫ్ కంట్రీ గురించే మాట్లాడాలి అనుకుంటున్నానో లేదో మరలా మెసేజ్లు స్టార్ట్ చేశారు. బా, నేనేమో ఎదురు చూస్తాను, మెసేజ్ల కోసమే చూస్తాను, నాకు కూడా తెలియాలి కదా అని. నీకు నీకు మెసేజ్ పెట్టడమే టైం వేస్ట్, అసలు నీకేం తెలుసు? నాకేం తెలుసు అబ్బా, నాకేం తెలుసు, మీకే తెలుసు. మళ్ళీ పెట్టింది నాకు ఒక మగ ఆయన, పేరేదో ఉందమ్మా, సుబ్రాయుడో ఏదో ఉంది, సంథింగ్ ఏదో ఉంది, సుబ్రాయుడో ఏదో పేరుంది, నాకు పేరుతో పని లేదు. అంటే నేను కూడా ఆరు సంవ ముందు మొత్తం వీడియోలు చూడమంటున్నా, ఆరు సంవత్సరాలు చేసిన దాన్ని ఆ మాత్రం నాకు తెలీదా? కష్టపడడం మేము తెలియలేదా? ఆడపిల్లలం కష్టపడ్డాం, ఆ మాత్రం తెలీదా? ఆరు సంవత్సరాలు నిద్రలు లేవు, నొప్పులు లేవు, ఏమీ లేవు, నీకేం తెలుసు? పని చేస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు అని. అవునబ్బా, మనం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పని చేస్తున్నారు కాబట్టి డబ్బులు ఇస్తారు. కూర్చుని కూర్చుంటాకి వెళ్తే డబ్బులు ఇస్తారా? ఎవ్వరు ఇవ్వరు. నేను మరలా మళ్ళీ మొదటి మొదటికి తెప్పించేశారు, మాట్లాడకండి, మళ్ళా మొదటికి తెప్పించేశారు, మళ్ళా మొదటికి రానిచ్చేస్తున్నారు. కష్టం కష్టమే, కష్టపడితేనే రూపాయి ఇస్తారు. మరలా చెప్తున్నాను, కావాలనే వెళ్ళాము అక్కడికి మనము, కావాలని మనం వెళ్ళి మనం మళ్ళా చెప్తున్నాను, మనమే వెళ్ళాం కదబ్బా, కష్టపడ్డానికే కదా వెళ్ళాము, రూపాయి సంపాదించుకోవడానికి కదా వెళ్ళాము. మరలా ఎందుకు మళ్ళీ మామూలుగా వచ్చేసారు మీరు? నాకు అర్థంగా అడుగుతున్నా, ఎవరో కొత్త ఆయన ఎప్పుడు మెసేజ్ అట్లేదు నాకు ఇప్పుడు, అసలు నీ వీడియోకి కామెంటే పెట్టుకో చాలామంది అన్నారు, ఇద్దరు ముగ్గురు అన్నారు. టైం వేస్ట్ అనుకున్నప్పుడు పెట్టొద్దబ్బా. ఆరు సంవత్సరాలు చేసాం నాయన, మేము చేసాం, కష్టపడ్డాం, నిద్రలు లేవు, నొప్పులు లేవు, బెంగ బాధ, వాళ్ళ కషాయోళ్ళు ఎన్నిసార్లు చెప్పాలి? మీకు వచ్చిన వాళ్ళందరూ కషాయోళ్ళే, వాళ్ళందరూ కషాయోళ్ళే, అలానే ఉంటారు. కషాయోళ్ళని తెలిసి కూడా వెళ్ళట్లేదు, అందరు మానేస్తున్నారా? వెళ్తున్నారుగా. ప్రమాదాలు జరుగుతున్నాయి, అయినా మానేస్తున్నారా? లేదు కదా. చిన్న హోప్, ఏమో నా తలరాత మంచిదైతే నాకు మంచి ఇల్లు వస్తుందేమో, దేవుడు నన్ను ఎక్కడో దిక్కున కనుకరించి కాపాడి నాకు ఒక మంచి పని ఇస్తాడేమో అన్న ఒక నమ్మకంతో వెళ్తున్నారు, అంతే కదా. మాట్లాడితే మళ్ళీ మొదలెట్టేశారు వాళ్ళ మీద. వాళ్ళంతే నేను ఎన్నిసార్లు చెప్పాలో అర్థం కావట్లేదు. నేను ఆ హోప్ మీద వెళ్ళాను, అయినా నాకు తెలియదు అబ్బా, అప్పుడు నాకు తెలియదు మంచిది చెడ్డని నాకు తెలియదు. నాకు వెళ్ళిన ఇల్లు మంచే వచ్చింది. నేను గారు వాళ్ళ గురించి, వాళ్ళు చెడ్డగా ఉన్నాయి కొన్ని కొన్ని, బోల్డ్ అన్ని మంచి చేశారు కదా, అన్ని మంచి ఇట్లలో ఒక చెడ్డదాన్ని తెచ్చి కలపాలంటే నేను కలపలేనని చెప్పాను పులిహోర. మీకు మొదటి వీడియోలో కూడా చెప్పాను, నేను కలపలేను అలాగ పులిహోర, నా వల్ల అవ్వదు. మరలా చెప్తున్నాను నేను, నా వల్ల అవ్వదు. అలాగా ప్రశాంతంగా మొదలెడదాం అనుకున్నాను, ఈ కామెంట్తోనే నాకు వీడియో స్టార్ట్ అవుతుందని అనుకోలేదు అబ్బా, నేను నిజంగా అనుకోలేదు. ఈ కామెంట్తోనే నేను ఈరోజు వీడియో చేస్తున్నాను అనుకోలేదు. నేను ప్రిపరేషన్ అయ్యింది వేరే దానికోసం, నన్ను మళ్ళీ మళ్ళీ రాంగ్ రాంగ్ వే తప్పించేస్తున్నారు. అది పోలే, మీ ఇష్టం, నేనేం చేయలేను కదా. మీకేదో ఇదయిందని, మీకేదో అది జరిగిందని జాలి పడతానేమో కానీ నేను చేసిన ఇల్లు తెచ్చి మీ ఇళ్లలో నేను కలపలేను. ఎందుకంటే వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకున్నారు. నా ఇంట్లో మా అమ్మ మా అన్నయ్య వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటారో వాళ్ళు నన్ను అలా చూసుకున్నారు. పనా బోల్డ్ అంతా, ఆ పని ఎంత పని అంటే చెప్పలేం, నిమిషం కూడా కాలుకి రెస్ట్ లేదు. ఆరు సంవత్సరాలు నేను నుంచుని పనిచేశాను అని అంటే నా స్ట్రెంగ్త్, నా ఎనర్జీ నాకు ఎంత వాళ్ళే ఇచ్చారు అది. అవును, నువ్వు స్ట్రాంగ్గా నిలబడాలి, నువ్వు ఒక ఆడపిల్లవి, నువ్వు నిలబడాలి అని చెప్పేసి వాళ్ళు నాకు అది ఇచ్చారు. నేను పని చెయ్యాలి. ఆవిడ కూడా పని చేస్తుంది. ఇప్పుడు మా మేడం ఉంది, పని చేస్తుంది, ఆవిడ కూడా డ్యూటీ చేస్తుంది. ఒక ఇంజనీరు ఆఫీస్కి వెళ్తారు, ఏం టక్టకా కంప్యూటర్ నొక్కితేనే ఇచ్చేస్తారా? లేదు కదా. వాళ్ళకు ఒక ప్రాజెక్ట్ ఇస్తారు, ఆ ప్రాజెక్ట్ని వాళ్ళకై వాళ్ళు కంప్లీట్ చెయ్యాలి. అది అప్పచెప్తేనే కదా వాళ్ళు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తారు. ఏం వాళ్ళకి మాత్రం ఊరికనే వచ్చేస్తాయా? వెళ్ళి అడగండి ఒకసారి సాఫ్ట్వేర్ కష్టాలు ఎలాగుంటాయో. ఈ కళ్ళతో నేను అవి కూడా చూశాను. సాఫ్ట్వేర్ వాళ్ళ కష్టాలు ఎలాగుంటాయో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని అడగండి చెప్తాది. ఒక రైల్వే ఉద్యోగిని వెళ్ళి అడగండి, అతని కష్టాలు ఎలాగుంటాయో చెప్తాడు చెప్తాడు. ఒక కూలి పని చేసేవాడిని అడగండి, అతను చేసే కూలి పని ఎంత కష్టమో చెప్తాడు. ఒక రైతుని అడగండి, రైతు కష్టం ఎలాగుంటుందో చెప్తాడు. ప్రతి ఒక్కరికి కష్టం ఉంది, చెప్పుకోలేనంత, భరించుకోలేనంత, బాధపడలేనంత కష్టాలు ఉన్నాయి. మన కష్టాల కోసం వాడినే ఉన్న బ్లేమ్ చేయడం ఏంటి? నేను అలా చేయలేనబ్బా, ఇది మరీ హార్ట్ఫుల్గా ఉంది నాకు ఈ మెసేజ్, టైం వేస్ట్, వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఏంటది? ఆ టైం వేస్ట్ అనుకున్నప్పుడు ఎందుకు రాయడం మానేయొచ్చు కదా, ఇక్కడి నుంచి వెళ్ళడం మానేయొచ్చు కదా. చంపేస్తున్నారుగా చాలామంది, కసాయి మంది నాకు ఉన్నారు అక్కడ, చంపేస్తున్నారు, ఎందుకు వెళ్ళడం మానేయండి. అంతే, వాళ్ళ బిహేవియర్ అంతే, అలా సచ్చింది. ఏం చేస్తాం, కర్మ అది, మన కర్మ. మన రాత బాగోలేనప్పుడు ఎదుటోని రాత చెడగొడదామని చూడకూడదు. మన రాత ఎలాగ బాగాలేదు కదా, మన రాత బాగోలేనప్పుడు ఎదుటోని ఎలా చెడగొడతారు? నేను చెడగొట్టలేను, ఆ ఉద్దేశం నాకు లేదు. మరలా చెప్తున్నా, మరలా చెప్తున్నా, నేను ఉన్నన్నాళ్ళు చెప్తా, నేను బతికినన్నాళ్ళు చెప్తా, నేను చచ్చిపోయాక నాకు తెలీదు. నేను చేసిన ఇల్లు మంచిది హండ్రెడ్ పర్సెంట్ అని నేను అనట్లా. నేను ఎంత కష్టపడినా సరే ఓదార్చే మనస్తత్వం వాళ్ళకుంది. వాళ్ళు నాకు ఎంత పనప్ప చెప్పినా నన్ను కంట్రోల్ చేసే ఒక ఒక మంచి ఆయుధం వాళ్ళ దగ్గర ఉంది. సో నాకు ఆ మంచితనం చాలు, వాళ్ళు నాకేదో ఇవ్వకర్లా. మాకు మేము చెప్తున్నాం, మేము చేసినప్పుడు before six years before six years మాకంటూ ఒకటి ఏమి వాళ్ళు ఎక్స్ట్రా అంటూ ఏమి ఇవ్వలే. ఒక రూమ్ ఇచ్చారు, ఒక ఫుడ్ ఇచ్చారు, ఒక యూనిఫామ్స్ ఇచ్చారు, అంతే మా శాలరీ. మిగతా అన్నీ మేమే కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడంటే దినార్ రేటు పెరిగింది. మేమున్నప్పుడు దినార్ రేటు చాలా తక్కువ. నేను మరలా చెప్తున్నా, అరవై దినార్లకి నేను చేశాను అని అంటే అరవై దినార్లు అప్పుడు మా ఖర్చులు మేము చేసుకుని ఇంటికి మేము ఏం పంపించాం, మేమేం పంపించేవాళ్ళం? మాకేం తెలుసు, నీకేం తెలుసు అని అంత ఖరాగా మీరు మెసేజ్లు ఆడుతున్నారా? ఏమి తెలియకుండా ఎవరు ఏం మాట్లాడరు ఇక్కడ. నేనైతే మాట్లాడను, నాకు తెలిసిందే నేను మాట్లాడుతున్నాను. మొన్న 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 ఎందుకులే అబ్బా దీని గురించి టాపిక్ వదిలేద్దాం అనుకుంటున్నాను నేను, వదిలేద్దాం ఎందుకులే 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 అని. ఎక్కడ వదిలేస్తున్నారు నన్ను, ఎక్కడ వదిలేస్తున్నారంట? అన్ని వీడియోలు చూడరు, మొట్టమొదటిగా ఒక్క వీడియోనే, ఆ వీడియో దేకుతారు అంతే, ఎట్టేస్తారు కామెంట్.
నేను ఆ వీడియో ఇంకొకటి కోసం పెట్టొచ్చు, ఇంకొకటి ఎవడన్నా బ్యాడ్గా మాట్లాడుంటే అతని కోసం పెట్టొచ్చు, ఎట్టు ఎట్టు ఉండొచ్చు, చెప్పలేము. మంచిలు ఉన్నాయి చెడ్లు ఉన్నాయి ఎన్నోసార్లు చెప్తున్నా, ఎన్నోసార్లు చెప్తున్నా, అయినా సరే మళ్ళీ మొదటికి అదే వస్తుంది మీ నోట్లో నుంచి, మళ్ళీ ఇంకేమీ రాదు మీ నోట్లో నుంచి. కష్టపడకుండా ఏది లేదబ్బా, కావాలని వెళ్తున్నాం కదా మనం అక్కడికి. ఇంకో కొత్తగా వెళ్ళే వాళ్ళకి చెప్తున్నానండి, చాలా పని ఉంటుంది, చాలా పని ఉంటుంది. అదృష్టం బాగుంటే ఇద్దరు మనుషులు ఉండేదే రావచ్చు, అదృష్టం బాగోకలేకపోతే చాలా ఎక్కువ జనం ఉండేది రావచ్చు, చెప్పలేం. ఆడపిల్లకి భూదేవంత ఓర్పు అంటారు. మీ మెసేజ్లు చూసాకే నాకు తెలిసింది మగోళ్ళకి అసలు ఓర్పు అనేది ఉండదేమోనని. భూదేవతలు అంత ఓర్పు ఉంది కాబట్టి అంత కష్టంగా ఉన్నా, అంత చిరాగ్గా ఉన్నా, అంత ఇబ్బందిగా ఉన్నా చేసుకుంటున్నారు. ఏం పని లేక చేసుకుంటున్నారా? అలాంటప్పుడు మీరు మానేయొచ్చుగా వెళ్ళడం, మానేయొచ్చు కదా అంట. నేను మిమ్మల్ని ఏదో ఇది అన్నారనని ఒక ఒక అతనితో మాటలు అనిపించుకుని వీడియో చేశాను, అది తప్పని కొన్ని రోజులకి తెలిసింది. మరలా ఏదో మరలా రీస్టార్ట్ చేద్దాం, ఎందుకు నేను ఆపేయడు, ఇలా ఆపేయడం వల్ల కూడా క్లియర్ లేదు, క్లారిటీ లేదు ఆ మిగతా వీడియోలకి నేను క్లారిటీ ఇవ్వలేకపోయాను. సర్లే ఎందుకులే చాలామంది వెళ్తున్నారు, కొంతమంది కొత్తగా వెళ్తున్నారు, వాళ్ళకన్నా అట్లీస్ట్ ఎనర్జీ ఇచ్చినట్టు ఉంటుంది. అక్కడ ఎదుర్కొన్నాయి చెప్తే వెళ్ళాలో లేదో ఇక్కడే ఆలోచించుకుంటారు అని నేనేదో మంచి మంచిగా చెప్తుంటుంటే ఒక అతను వచ్చేసేమో ఏమంటాడు, ఏదోగా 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 మెసేజ్ వచ్చిందమ్మా, మర్చిపోతాను నేను, మాట్లాడదాం అనుకుంటాను మర్చిపోతాను. నీకు అయ్యే తెలుసు, నీకేం తెలుసు, నువ్వేం చూసావు, నేనేం చూడలేదు, నాకేం తెలీదు, అక్కడ చూసింది అక్కడ వాళ్ళు చూసిందే నాకు ఆ రెండే తెలుసు, నాకు కువైట్ గురించి అంతా తెలీదు. మరలా చెప్తున్నాను బాబాయ్, మొత్తం కువైట్ గురించి అంతా నాకు తెలీదు. ఇండియా ఒక్కటే ఒక మూల ఏమి ఇంతే లేదు, బోల్డ్ అంత ఉంది, అన్నీ జరుగుతున్నాయి, అన్నీ ఉంటున్నాయి, అన్నీ చేస్తున్నారు, అన్నీ చెందుతున్నారు. ఇది పెద్ద దేశం కాబట్టి ఒకరోజు న్యూస్, రెండో రోజు న్యూస్, మూడో రోజు ఫోటోకి అంతే అయిపోతుంది, ఏడుస్తున్నారు అయిపోతుంది. అది చిన్నది కదా, ఓ పాకిచ్చి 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 చేసేస్తున్నారు. అన్ని దేశాల్లో ఇలాగే జరుగుతూ ఉంటాయి, అన్ని దేశాల్లో ఇలాగే చెందుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇప్పటికీ కూడా మనం ఒక మాట నేను నెగ్గలేము అక్కడ, మరి అదేంటో తెలియట్లేదు. ఓ ఫిలిప్పీన్ దేశం నెగ్గింది, మరి ఇంకో దేశం ఏదైనా నెగ్గిందో లేదో నాకు తెలియదు, కానీ మన దేశం మాత్రం నెగ్గుతలేదు అక్కడ, ఎందుకనో తెలీదు. ఎందుకంటే అది చాలా కూడుకున్నది కాబట్టి అంత తొందరగా అవదేమో. ఆ ఎన్ని రోజు నాడు మాత్రం నేను నేనే ముందుగా హ్యాపీగా ఫీల్ అయ్యేదేమో మొత్తం మీద. ఒకవేళ మనకి మంచి రోజు వచ్చి మనకి న్యాయం చేసే రోజు అక్కడ గవర్నమెంటు మన గవర్నమెంట్ తీసుకుంది అంటే అది నేనేనేమో మొదటి స్థానం.
సంతోషించేది. అప్పుడు దాకా నేను బ్రతుకుంటానో లేదో నాకు తెలియదు. ఎందుకంటే అది ప- అది అవడానికి చాలా సంవత్సరాలు పట్టొచ్చు, చాలా యుగ యుగ యుగాలు గడవచ్చు, చెప్పలేం. ఎందుకంటే ఈ తరంలో అది అవుతుందన్న నమ్మకం నాకు లేదు. అయినప్పుడు మాత్రం నేనే ముందు బాగా హ్యాపీగా ఫీల్ అవుతాను. స్వామి కామెంట్ పెట్టిన ఆయన గారు మీకేనండి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ కామెంట్కి టైం కేటాయించినందుకు, టైం వేస్ట్ అనుకుంటూనే మరలా ఒక నిమిషం టైం కేటాయించి నాకు పెట్టినందుకు దయచేసి మీరు నా పాత వీడియోస్ అన్నీ చూడాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక కామెంట్ మీరు పెట్టేటప్పుడు ఆలోచించండి అబ్బా ప్లీజ్, మీ ఇష్టం వచ్చినట్టు పెట్టేయొద్దు. అక్కడ ఏదైతే ఎదుర్కొన్నానో అదే చెప్పాను, ఇంకా అంతకుమించి మళ్ళీ చెప్పలేను, మళ్ళీ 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 నేను చెప్పలేను. కష్టం నేనైతే చాలా పడ్డాను. కాకపోతే మీ అందరు బయటికి చెప్పుకుంటున్నారు, నేను బయటికి చెప్పుకుంటలేదు. ఎందుకు నేను బయటికి చెప్పుకుంటలేదు అని అంటే నన్ను నేను చూసి జాలిపడే ఆ స సత్ సత్ గుణం నా దగ్గర లేదు. నాకు అసలు సిరాకు. కష్టం మనల్ని చూసి ఇది అవ్వాలి, నువ్వు గ్రేట్ అనని, అంతేగాని మనల్ని చూసి జాలిపడ్డం ఏంటి మనమే, చిచి తప్పదు. నేను అలా అలా అయితే కాదబ్బా, మరలా చెప్తున్నాను. ఒకవేళ అలాంటి మైండ్ సెట్ ఎవరికైనా ఉంటే తీసేసుకోండి. అప్పుడు తప్పకుండా ఎంత చేసే పనైనా సరే చాలా చిన్నగా అనిపిస్తుంది. అది మెంటల్ దీన్ని కండిషన్తో కూడుకుని ఉంటుంది అంతే. ఏమో ఫ్యూచర్లో నేను మళ్ళీ వెళ్ళొచ్చు, నేను కూడా మళ్ళీ బాధపడవచ్చు, చెప్పలేను. బట్ ఆ బాధని వాళ్ళని బ్లేమ్ చేసేటట్టయితే పెట్టొద్దు. వాళ్ళని ఎదుటోళ్ళని బ్లేమ్ చేసి మన బాధని పైకి చెప్పే అంత అదైతే వద్దు. మరలా చెప్తున్నాను నేను, నాకైతే ఆ మనస్తత్వం లేదు. కామెంట్ పెట్టిన ఆయనకి మొత్తం వీడియో ఈ వీడియో డెడికేట్ అనమాట. ఎందుకంటే అసలు అర్థం అనిపించలేదు అందుకు. సరేనండి, thank you so much. నేను ఇంకొక ఆవిడ కువైట్కి వెళ్ళింది, ఆవిడ గురించి రేపు పొద్దున్న నేను చెప్తాను అనమాట. ఈ మధ్య కాలంలోనే వెళ్ళింది ఆవిడ. నేను ఆవిడ గురించి రేపు చెప్తాను. ఈ వీడియో ఇంతే, బాయ్ బాయ్.